ఓం శ్రీమాత్రే నమః. 230వ నామం మహాయాగ క్రమారాధ్య. మహాయాగ క్రమారాధ్యాయే నమో నమః. మహాయాగ క్రమ ప్లస్ ఆరాధ్య అంటే మహాయాగానుసారం పూజించబడినది. 64 యోగినులచే పూజలందుకుని శ్రీమాతకు నమస్కారం. ఈ పూజ శీఘ్రమే ఫలమును ఒసగుతుంది. బ్రహ్మాదులు 8 మంది, వీరిలో ఒక్కొక్కరికి 8 మంది యోగినులు, మొత్తం 64 మంది. మిక్కిలి రహస్యమగు ఈ యాగమునకు మహాయాగమని పేరు. ఇది సౌభాగ్య భాస్కరం ప్రకారం చెప్తున్నారు. శ్రీయాగం, అంబాయాగం, అగ్నిష్టోమయాగం మొదలైనవి మహాయాగాలు. వీటిలో శ్రీయాగం చాలా ముఖ్యం. ఇది అంతర్యాగమని, బహిర్యాగమని రెండు విధాలు. ఇవి నిర్గుణము, సగుణములు. అష్టమాతృకలు: బ్రాహ్మి, మాహేశ్వరి, చండి, వారాహి, వైష్ణవి, కౌమారి, చాముండి, మహాలక్ష్మి. ఒక్కొక్కరికి 8 మంది యోగినులు. 8 × 8 64 మంది యోగినులు. వారి పేర్లు కూడా చెప్తున్నారు ఇక్కడ. దేవి, దివ్యయోగిని, ధూర్జటి, ధూమాక్షి, ధ్వంసిని, శుష్కాంగి, సుందరి, సర్వేసి, ప్రకాశిని, ప్రేతభూషిణి, ప్రసాదిని, పరమేశ్వరి, క్రోధిని, కంకాళి, కాళరాత్రి, కలహప్రియ, కాకదృష్టి, కామరూపి, కాళి, కింకిణి, కపాలి, వీరకౌమారి, విరూపాక్షి, వీరభద్ర, విశ్వరూపి, విశాలాక్షి, వారాహి, విషలంఘిని, వ్యాఘ్రి, ఉగ్రి, ఉగ్రధనుర్ధరి, ఊర్ధ్వకేశి, తాటకి, తుష్టి, త్రిపురాంతకి, త్రిపుండ్రధారిణి, రౌద్రి, రుద్రవేతాళి, రాక్షసి, రక్తాక్షి, ధూతశంక, భయంకరి, భైరవి, భైరుండి, భీషణి, లక్ష్మి, లంబోష్ఠి, నిశాచరి, నరభోజిని, గణేశి, ఘోర, ఈశ, యక్షిణి, అధోముఖి, డాకిని, చండి, హుంకారి, నిత్యక్లిన్న, కర్ణబోధిని, దూతి, ఇష్టకారిణి, సర్వజ్ఞ, అదృశ్యరూపిణి, ఆకాశచారిణి. ఇవన్నీ కూడా సంకేత పదకోశం నుండి తీసుకున్నారట. బిందు రూపంలో ఉన్న శ్రీ లలితామాతను పరివేషితమై ఈ 64 మంది యోగినులు ఉంటారు. వీరికి ఒక్కొక్కరికి కోటి చొప్పున 64 కోట్ల యోగిని దేవతలున్నారు. ఈ 64 మంది యోగినులచే చేయు ఆరాధనయే మహాయాగము. 231వ నామం మహాభైరవ పూజిత. మహాభైరవ పూజితాయే నమో నమః. మహాభైరవ అంటే మహాభైరవునిచే, ఈశ్వరునిచే పూజిత, పూజలు అందుకుంటున్నది.
మహాభైరవునిచే పూజలు అందుకొనుచున్న శ్రీమాతకు నమస్కారం. భైరవుడనగా ఈశ్వరుని అవతార విశేషం. ఈశ్వరునిచే పరమ శివునిచే పూజలు అందుకొనున్నది శ్రీమాత. మహాభైరవుని రూపాలు కాపాలికులు. మహాభైరవుని రూపాలు 8. కాపాలికులు వీరిని పూజించి నిధి నిక్షేపాలు పొందుతారట. సిద్ధభైరవ, యోగిని భైరవ, మహాభైరవ, శక్తి భైరవ, మహాభైరవ, కంకాళ భైరవ, కాలభైరవ, కాలాగ్ని భైరవ. ఇందులో మహాభైరవ రెండుసార్లు రిపీట్ అయింది. మహాభైరవుడు మాతను పూజిస్తాడు. కాలభైరవుడు కాశీలో శివుడికి క్షేత్రపాలకుడు. మహాభైరవుడు అంటే ఈశ్వరుడు చిదగ్నికుండం నుండి శ్రీ లలితాదేవిని సృజించాడు అని శ్రీ లలితోపాఖ్యానంలో ఉంటుంది. 232వ నామం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి నమో నమః. మహేశ్వర అంటే పరమశివుని యొక్క మహాకల్ప ప్రళయకాలమందు చేయు మహాతాండవ గొప్ప నాట్యమునకు సాక్షిణి సాక్ష్యంగా ఉన్నది. ప్రళయకాలంలో పరమశివుడు చేసే తాండవ నృత్యానికి సాక్షిగా ఉన్న శ్రీమాతకు నమస్కారం. బ్రహ్మకు 100 సంవత్సరాలు ఆయుర్దాయం తీరగానే మహాప్రళయకాలంలో పరమేశ్వరుడు లోకాలను సంహరించి తానొక్కడే ఆనందంగా తాండవం చేస్తాడు. ఆ సమయంలో ఎటువంటి ప్రాణి ఉండదు. అప్పుడు పరమేశ్వరుని నాట్యాన్ని శ్రీమాత మాత్రమే దర్శిస్తూ సాక్షిగా ఉంటుంది. శ్రీమాతయే సకల లోకాలను సంహరించి సకల ప్రాణుల చిహ్నాలను తనలో ఉంచుకుని తాండవమాడుతున్నది అని దేవి భాగవతం. అనగా సకల ప్రాణులు వ్యక్తం నుండి అవ్యక్తంలోకి వెళతాయి. అప్పుడు సాక్షిభూత పరమాత్ముడే అంటే అమ్మవారే. 233వ నామం మహాకామేశ మహిషి. మహాకామేశ మహిషే నమో నమః. మహాకామేశ అంటే పరమశివునకు, మహిషి అంటే భార్య, రాణి. కామేశ్వరునికి భార్య అయిన శ్రీమాతకు నమస్కారం. మహిషి అనగా రాణి అని అర్థం. అందుచే పరమశివునకు కామేశుడు కనుక రాజు అని అర్థం కలుగుతుంది. 8 4 లక్షల రకాలైన జీవరాశులను 14 లోకాలను పరిపాలిస్తుంది మహాకామేశుని మహిషి అంటే భార్య మహాకామేశి. 234వ నామం మహాత్రిపుర సుందరి. మహాత్రిపుర సుందరి అయి నమో నమః. మహాత్రిపుర సుందరి అంటే త్రిపురములు గల సుందరి, త్రిపుటి కలది. త్రిపురములు గల సుందరికి నమస్కారం. త్రిపుర ఈ మాట చాలా అద్భుత శబ్దం. పుర అనే చోటు కాకుండా పూర్వము అని కూడా అర్థం. ఈ 3 చోట్లు ఏంటంటే ముల్లోకాలు, 3 స్థితులు, 3 కాలాలు.
ఇక 235వ నామం చతుషష్ట్యుపచారాఢ్య. చతుషష్ట్యుపచారాఢ్యాయే నమో నమః. చతుః అంటే 4, చతుషష్టి అంటే 64, ఉపచార ప్లస్ ఆఢ్య ఉపచారములు కలది, 64 ఉపచారములు గల శ్రీమాతకు నమస్కారం. ఉపచారాలు వాటి అర్థాలు కూడా ఇక్కడ ఇచ్చారు. ధ్యానము, ఆవాహనము, సింహాసనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము, మధుపర్కము, పునరాచమనీయము, ఆభరణారోహణము, అభ్యంగన వస్త్ర పరిధానము, అభ్యంగ పీఠోపవేశనము, తైలాభ్యంజనము, ఉష్ణోదక స్నానము, పంచామృత స్నానము, ఉద్వర్తనము, దేవీ సూక్త పఠన పూర్వక సకల తీర్థాభిషేచనము, ఆలేపన పీఠోపవేశనము, అరుణదుకూల పరిమార్జనము, రక్తోత్తరీయము, అధోవస్త్రము, కంచుక ధారణము, కేశధూపము, గంధానులేపనము, కాటుక, ఆభరణ పీఠోపవేశనము, మణిమకుటము, చంద్రశకలము, సింధూర తిలకము, నాసాభరణము, పాళీయుగము, మణికుండలయుగము, తాటంకయుగము, కనకచింతాకము, మంగళసూత్రము, గ్రైవేయము, తారావళి, ఏకావళి, కటిసూత్రము, కేయూరయుగళ చతుష్టయము, వలయావళి, ఊర్మికావళి, సౌభాగ్యాభరణము, పాదకటకము, నూపురయుగళము, పాదాంగుళీయకము, కరాంగుళీయకము, ఒక చేతిలో పాశము, అంకుశము, పుండ్రేక్షు, చాపము, పుష్పబాణము, పాదుకలు, చక్రాధిరోహణము, తీర్థపూర్ణ కలశము, గంధము, పుష్పపూజ, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము, దర్పణ దర్శనము, ఛత్రసీమ, చామరసీమ, తాళవృంద సేవ. ఇవన్నీ కూడా సంకేత పదకోశం నుంచి తీసుకున్నారు. శ్లోకము లేక మంత్రాన్ని పఠించి దేవిని స్మరించుట, దేవిని మంత్రపూర్వకంగా ఆహ్వానించుట, సింహాసనము అంటే బంగారు ఆసనము లేక మహాసనము సమర్పించడం, జలము, పుష్పము మొదలగు పూజా ద్రవ్యములు సమర్పించుట. అర్ఘ్యం అంటే పూజ, పూజకు తగిన ద్రవ్యాలను అర్ఘ్యము అంటారు. పాదాలు కడుక్కోవడానికి జలం సమర్పించడం, కేశవనామాలతో అరచేతిలోనికి 3 పర్యాయాల జలం తీసుకుని లోపలికి పుచ్చుకొనడం, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె వీటిని నీటితో కలిపి పానీయంగా సమర్పించడం, మరల ఆచమనీయం చేయడం, ఆభరణాలు సమర్పించడం, అభ్యంగన స్నానానికి వస్త్రం సమర్పించడం, అభ్యంగన స్నానానికి పీటను వేయడం, తైలము అంటే నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయించడం, వేడి నీటితో స్నానం చేయించడం, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె ఇవి పంచామృతాలు, వీటితో దేవికి స్నానం చేయించడం, నలుగు పెట్టడం, మంత్రాలను దేవీ సూక్తాలను పఠిస్తూ సమస్త తీర్థాల జలాన్ని తెచ్చి అభిషేకం చేయడం, శరీరానికి గంధాది లేపనాలు పూయడం, దానికోసమే దేవిని పీఠంపై ఆసీనురాల్ని చేయడం, ఎర్రని పట్టు వస్త్రంతో శరీరాన్ని తుడవడం, ఎర్రని ఉత్తరీయాన్ని సమర్పించడం, నడుముకు కట్టుకోవడానికి వస్త్రం సమర్పించడం, కంఠం నుండి పాదం వరకు ధరించు వస్త్రము కంచుకమును సమర్పించడం. అంటే ఇందాక మనకి చెప్పిన ఉపచారాలు వాటికి ఇవన్నీ అర్థాలన్నమాట. కంఠం నుండి పాదం వరకు ధరించు వస్త్రం కంచుకమును సమర్పించడం, శిరోజాలకు సాంబ్రాణితో ధూపం వేయడం, గంధాన్ని పూయడం, కాటుక సమర్పించడం, ఆభరణాలు ధరించడానికి ప్రత్యేకంగా పీఠాన్ని సమర్పించడం, మణులతో నిర్మించిన మాణిక్య మరకతాదులు కిరీటాన్ని సమర్పించడం, అంటే మణులతో నిర్మించిన కిరీటాన్ని సమర్పించడం, శిరస్సున చంద్రరేఖను సమర్పించడం, నుదుటన సింధూర తిలకాన్ని ధరింపజేయడం, ముక్కుకు ఆభరణం ముక్కెర సమర్పించడం, రెండు చేతులలో మధుపాత్రలను సమర్పించడం, చెవులకు మణులతో నిర్మించిన కుండలను సమర్పించడం, చెవులకు దిద్దులు సమర్పించడం, బంగారు చింతాక పథకాన్ని సమర్పించడం, ఈ హారం మెడలో ధరిస్తుంది. మంగళసూత్రాన్ని సమర్పించడం, కంఠానికి ఆభరణం సమర్పించడం. తారలు 27 27 మణులతో నిర్మించిన హారాన్ని కంఠానికి సమర్పించడం, ఒకే వరుస గల హారాన్ని కూడా సమర్పించడం, నడుముకు సూత్రం సమర్పించడం, నాలుగు భుజాలకు 4 కేయూరాలు సమర్పించడం, నడుముకు వడ్డాణం సమర్పించడం, వ్రేళ్లకు ఉంగరాలు సమర్పించడం, చేతికి గాజులు సమర్పించడం, గాజులు సౌభాగ్యాల్లో ఒకటి కాబట్టి, పాదాలకు కడియాలు సమర్పించడం, పాదాలకు మంజీరాలు కూడా సమర్పించడం, పాదాల వేళ్లకు మట్టెలు సమర్పించడం, చేతి వేళ్లకు ఉంగరాలు సమర్పించడం, ఒకే చేతికి పాశాన్ని సమర్పించడం, ఒక చేతికి అంకుశాన్ని సమర్పించడం. ఇక్కడ ఒక చేతికి పాశం అని ఉండాలి, ప్రింటింగ్ మిస్టేక్. ఒక చేతికి పాశాన్ని, ఒక చేతికి అంకుశాన్ని సమర్పించడం, చెరుకు గడను ధనుస్సుగా సమర్పించడం, పుష్పాలను బాణాలుగా అంటే 5 పుష్పాలు అరవిందం, అశోకం, చూతం, నవమల్లిక, నల్లకలువ, ఈ 5 పుష్పాలను బాణాలుగా భావించి సమర్పించడం, పాదములకు పాదుకలు సమర్పించడం, శ్రీచక్రానికి ఆరోహణ చేయించడం, నదుల తీర్థాలతో నిండిన పూర్ణ కలశాన్ని సమర్పించడం, గంధాన్ని సమర్పించడం, పుష్పములతో మంత్రపూర్వకంగా పూజ చేయడం, సుగంధం గల ధూపం వేయడం, దీపాన్ని చూపించడం, నైవేద్యం మంత్రపూర్వకంగా సమర్పించడం, తాంబూలం సమర్పించడం, నీరాజనం మంగళస్తుతులతో సమర్పించడం, అద్దాన్ని దేవికి చూపించడం, ఛత్రాన్ని దేవికి పట్టడం, చామరతో వీచడం, తాటాకు విసినకరతో వీచడం. శ్రీమాతను ఈ 64 ఉపచారాలతో పూజిస్తారు. ఇంకా 8 ఉపచారాలు ఉన్నాయి అని తంత్రాలు తెలుపుతున్నాయట. శివపాద పుష్పములను ధరించుట, ఆత్మారోపణం, పరివార విసృష్టి, గురుభక్తుల పూజ, శివపాదోదక దానం, ప్రాణాగ్నిహోత్రకం, శైవగ్రంథ పూజ, శివాగ్నిహోత్ర హోమం, ఇవన్నీ కూడా సౌభాగ్య భాస్కరం నుండి తీసుకున్నారు ఈ 8 ఉపచారాలు. దైవ పూజ సందర్భంలో పరమేశ్వరుడికి షోడశ ఉపచారాలు ఉంటాయి, కానీ మాతకు 64 ఉపచారాలు ఉన్నాయి. ఇప్పుడు 236వ నామం.
చతుషష్టి కళామయి. చతుషష్టి కళామయి నమో నమః. చతుషష్టి అంటే 64, కళామయి కళలతో శోభిల్లుతున్నది. 64 కళలతో శోభిల్లు శ్రీమాతకు నమస్కారం. ఒక్కొక్క కళ ఒక్కొక్క శ్రీమాత కళాస్వరూపం. ఇటువంటి రూపాలు 64 కలిగింది శ్రీమాత. 64 కళలు చెప్తున్నారు ఇక్కడ. ఇతిహాస ఆగమాదులు అంటే పురాణాలు, వేద వేదాంగాలు, వేద వేదాంగాల యందు పాండిత్యం. కావ్యాలంకార నాటకాలు అంటే రఘువంశాది పంచకావ్యములు, అభిజ్ఞాన శాకుంతలం మొదలైన నాటకాల యందు పాండిత్యం. గాయకత్వం, కవిత్వం, కామశాస్త్రం, ద్యూతము, దేశ భాషలు, లిపి జ్ఞానము, లిపి కర్మ అంటే వ్రాయడం, పఠనం, అవధానం, అష్టావధానం, శతావధానం, స్వరశాస్త్రం, శకునశాస్త్రం, సాముద్రికం, రత్నశాస్త్రం, రథగతి కౌశలం, అశ్వగతి కౌశలం, మల్లశాస్త్రం, సూదకర్మ అంటే వంట చేయడం, వృక్షదోహదం, గంధవాదము, ధాతువాదము, ఖనిజవాదము, రసవాదము, జలవాదము, అగ్నిస్తంభము, ఖడ్గస్తంభము, జలస్తంభనము, వాక్స్తంభము, వయస్తంభము, వశ్యము, ఆకర్షణము, విద్వేషణము, ఉచ్చాటనము అంటే పిశాచాదులను పంపించేయడం, మారణము, కాలవంచనము, పరకాయ ప్రవేశం, పాదుకా సిద్ధి, మృత్సిద్ధి, ఘటికా సిద్ధి, ఐంద్రజాలికము, అంజనము, నరదృష్టి వంచనము, స్వరవంచనము, మణిసిద్ధి, మంత్రసిద్ధి, ఔషధసిద్ధి, చోరకర్మ, ప్రేతక్రియ, లోహక్రియ, అశ్మక్రియ, మృత్క్రియ, దారుక్రియ, వేణుక్రియ, చర్మక్రియ, అంజనక్రియ, అదృశ్యకరణి, దూరకరణి, మృగయారతి, వాణిజ్యము, పశుపాలన, కృషి, క్షురకర్మ, కుకుటమేషాది యుద్ధ కౌశలము. ఇవన్నీ 64 కళలు. ఈ 64 కళలు చంపు రామాయణ వ్యాఖ్యానమైన సాహిత్యంలో మంజుషిక యందు ఉన్నాయి అని చెప్తున్నారు. కళలు అంటే తంత్రాలు అని కూడా అర్థం. 64 తంత్రాలు సంకేత పదకోశంలో విపులంగా ఇచ్చారట. ఇప్పుడు 237వ నామం మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితాయే నమో నమః. మహా అంటే తేజోవంతమైన, చతుషష్టి అంటే 64, కోటి అంటే కోట్ల, యోగిని యోగినులు, గణ గణములచే, సేవిత పూజింపబడుతున్నది. తేజోవంతమైన 64 కోట్ల యోగినీ గణములచే పూజించబడుతున్న శ్రీమాతకు నమస్కారం.
నవచక్రాంతికమగు శ్రీచక్రంలో 64 కోట్ల యోగిని గణాలు శ్రీమాతను సేవిస్తూ ఉంటాయి. అష్టమాతృకలు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చండి, చాముండ, మహాలక్ష్మి. వీరికి ఒక్కొక్కరికి అక్షోభ్యాది శక్తులు 8 చొప్పున కలగగా 64 యోగినులు అవుతున్నారు. 64 యోగినుల అంశాలు ఒక్కొక్కరికి కోటి చొప్పున మొత్తం 64 కోట్ల యోగినులచే సేవించబడుతోంది అమ్మవారు. 238వ నామం మనువిద్య. మనువిద్యాయే నమో నమః. మనువిద్య అంటే మనువు ఉపాసించిన విద్య శ్రీ విద్యా మంత్రం. మనువు ఉపాసించిన శ్రీ విద్యా స్వరూపురాలకు శ్రీమాతకు నమస్కారం. మనువుతో పాటు 12 మంది శ్రీ విద్యోపాసకులు ఉన్నారట. మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, ఆగస్త్యుడు, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, స్కందుడు, శివుడు, దుర్వాసుడు. దీనిని బట్టి శ్రీ విద్య 12 విధాలుగా వ్యాప్తిలో ఉంది. ఇప్పుడు 239వ నామం చంద్రవిద్య. చంద్రవిద్యాయే నమో నమః. చంద్రవిద్య అంటే చంద్రునిచే ఉపాసించిన శ్రీ విద్య. చంద్రుడు ఉపాసించిన శ్రీ విద్యా స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. చంద్రునిచే ఉపాసించబడిన విద్య కనుక శ్రీమాతకు చంద్రవిద్య అని పేరు. మనువు, చంద్రుడు మొదలైన వారు శ్రీ విద్యను ఉపాసించిన వారు. వారు 14 మంది ఉన్నారు. విష్ణువు, శివుడు, ఇంద్రుడు, మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, ఆగస్త్యుడు, మన్మధుడు, స్కందుడు, దత్తాత్రేయుడు, దుర్వాసుడు, అగ్నిదేవుడు, సూర్యుడు. 240వ నామం చంద్రమండల మధ్యగా. చంద్రమండల మధ్యగాయే నమో నమః. చంద్రమండల అంటే చంద్రమండలం యొక్క, మధ్యగా మధ్యన ఉన్నట్టిది. చంద్రమండల మధ్యన ఉన్న శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత కుండలిని శక్తి రూపంలో నుండి పద్మకర్ణికలోని చంద్రమండలాన్ని భేదిస్తుంది. సాయంకాల సంధ్యావందన సమయంలో పూర్ణిమ రోజున సహస్రార చక్రంలో శ్రీమాతను చంద్రమండల మధ్యగతగునుగా భావించాలి. శ్రీచక్రం 16 దళాలున్న చంద్రమండలం షోడశి మంత్రంతో ఉపాసించాలి. శివుడు అగ్నిని శిరం మీద, మాత చంద్రుని శిరం మీద ధరించడం చేత ఈ జగత్తంతా కూడా పార్వతీ పరమేశ్వరులచే అధిష్ఠించబడింది అని శివపురాణం చెప్తుంది. 241వ నామం చారురూప. చారురూపాయే నమో నమః. చారు అంటే అందమైన, రూప రూపము గలది, అందమైన రూపము గల శ్రీమాతకు నమస్కారం.
ఆదిశంకరులు సౌందర్యలహరిలో శ్రీమాత అందం వర్ణించడానికి బ్రహ్మాది దేవతలకు కవీంద్రులకు కూడా అసాధ్యం అని ఈ శ్లోకంలో ఇలా అంటున్నారు. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్యాదర్మరలనా యాంతి మనస తపోభిః దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం అన్నారు. అంటే హిమవత్ పర్వతపుత్రిక, నీ సౌందర్యాన్ని బ్రహ్మాదులు కవీంద్రులు వర్ణింప సమర్థులు కారు. అమర స్త్రీలు అయిన అప్సరలు నీ సౌందర్యాన్ని చూడవలెనని మనసు చేత తపస్సులకు కూడా పొందనలేవి గాని శివ సాయుధ్యాన్ని పొందుతున్నారు అని చెప్పారు. 242వ నామం చారుహాస. చారుహాస ఏ నమో నమః. చారు అంటే ఇందాక చెప్పుకున్నాం కదా అందమైన, హాస నవ్వు కలది, అందమైన నవ్వుగల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత మందస్మితము ఆనందమయం మరియు ముక్తిదాయకము. శ్రీమాత చిరునవ్వు సర్వజ్ఞతకు, నిర్మలత్వానికి, చిదానందానికి ప్రతీక. 243వ నామం చారుచంద్ర కళాధర. చారుచంద్ర కళాధరాయే నమో నమః. చారు అంటే అందమైన, చంద్రకళ వృద్ధి క్షయములు లేని శుక్ల కృష్ణపక్ష అష్టమి నాటి జ్ఞానకళను ధరా ధరించినది. వృద్ధి క్షయములు లేని అందమైన సౌదాఖ్య చంద్రకళ గల శ్రీమాతకు నమస్కారం. 244వ నామం చరాచర జగన్నాథ. చరాచర జగన్నాథాయే నమో నమః. చర అంటే కదులుతున్న జంగమము, ఆచర అంటే కదలని స్థావరము, జగత్ ప్లస్ నాథ లోకానికి అధీశ్వరి. స్థావర జంగమాత్మకం అగును ఈ జగత్తుకు అధీశ్వరి అయిన శ్రీమాతకు నమస్కారం. 245వ నామం చక్రరాజ నికేతన. చక్రరాజ నికేతనాయే నమో నమః. చక్రరాజ అంటే చక్రములలోకెల్లా శ్రేష్టమైన శ్రీచక్రం, నికేతన నివాసంగా కలది. శ్రీచక్రమున నివసించు శ్రీమాతకు నమస్కారం. శ్రీచక్రంలో నవచక్రాలు ఉంటాయి. అవి త్రైలోక్య మోహనము, ఇది శ్రీచక్రానికి మొదటి చక్రం. ఇందులో అణిమాది సిద్ధులు, అష్టమాతృకలు, సంక్షోభిణి మొదలైన దేవతలు ఉంటారు. 2 సర్వశా పరిపూరక చక్రం, ఇది రెండవ చక్రం. ఈ చక్రంలో కామాకర్షిణ్యాది దేవతలు 16 మంది ఉంటారు. 3 సర్వసంక్షోభిణీ చక్రం, ఇది మూడవ చక్రం. అనంగ కుసుమాది దేవతలు 8 మంది ఉంటారు. 4 సౌభాగ్యదాయక చక్రం, ఇది నాలుగోది. ఇందులో సర్వసంక్షోభిణి మొదలుగా గల 14 మంది దేవతలు ఉంటారు. సర్వార్థ సాధక చక్రం, ఇది ఐదవ చక్రం. ఇందు సర్వసిద్ధి మొదలగు 10 శక్తులు ఉంటాయి. సర్వరక్షాకర చక్రం ఆరోది. ఇందులో సర్వజ్ఞాది శక్తులు 10 ఉంటాయి.
7 సర్వరోగహర చక్రం. ఇది 7వ చక్రం. ఇందులో వశిన్యాది దేవతలు 8 మంది ఉంటారు. 8వ చక్రం సర్వసిద్ధిప్రద చక్రం. ఇది 8వ చక్రం. ఇందులో ఆది దంపతుల శస్త్రాస్త్రాలు ఉంటాయి. అవేంటంటే బాణిని, చాపిని, పాసిని, అంకుశిని మరియు మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని శక్తులు అనమాట. ఇంకా 16 తిథి దేవతలు ఉంటారు. సప్త దివ్య గురువులు ఉంటారు. సిద్ధ గురువులు 4, మానవ గురువులు 8 మంది, అంగదేవతలు 6 ఉంటారు. ఇక 9వది సర్వానందమయ చక్రం. ఇందు పంచబ్రహ్మలు ఉంటారు. శివశక్తైక్య రూపమగు లలితా పరాభట్టారిక బిందు రూపంలో ఉంటుంది. ఇది ఆర్యాద్విశతి నుండి సంక్షిప్తంగా ఇచ్చారు. అంటే శ్రీలలిత స్తవరత్నం దాని నుంచి ఇచ్చింది. ఇహ 246వ నామం పార్వతి. పార్వత్యై నమో నమః. పార్వతి హిమవంతుని కుమార్తె. హిమాలయ పర్వతము, పర్వతు అంటే హిమవంతుని కుమార్తె అయిన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత ఎంతోమంది భక్తులకు కుమార్తెగా జన్మించిన శివుని మాత్రమే ప్రతి జన్మలోనూ పతిగా పొందిన మహాపతివ్రత అని చెప్తున్నారు. తర్వాత 247వ నామం పద్మనయన. పద్మనయనాయే నమో నమః. పద్మనయన అంటే పద్మముల వంటి కన్నులు కలది. పద్మముల వంటి కన్నులు కల శ్రీమాతకు నమస్కారం. శ్రీ లలితామాత పద్మముల వలె అందమైన విశాలమైన నయనములు కలది. మాత నయనాలు భక్తులకు జ్ఞానాన్ని కలిగిస్తాయి. నయనం అనగా దగ్గరికి చేర్చేది. శ్రీమాత తన వికసిత పద్మనయనములతో భక్తులను దగ్గరికి చేర్చుకుని వారిలో గల అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలిగిస్తుంది. 248వ నామం పద్మరాగ సమప్రభ. పద్మరాగ సమప్రభాయే నమో నమః. పద్మరాగ అంటే పద్మరాగ మణులతో, సమ అంటే సమానమైన, ప్రభ కాంతి కలది. ఎర్రని పద్మరాగ మణులతో సమానమైన కాంతిగల శ్రీమాతకు నమస్కారం. ఇప్పుడు మనం 199వ నామం నుంచి 248వ నామం వరకు మొత్తం సారాంశం ఒకసారి చెప్పుకుందాం. ఇది 10వ భాగం కాబట్టి. శ్రీ లలితామాత సర్వశక్తులు కలిగి సర్వమంగళయై భక్తులకు దర్శనమిచ్చుతూ సద్గతులను ప్రసాదించుతున్నది. మాత సర్వేశ్వరి కనుక సర్వత్రా వ్యాపించి ఉంది. సర్వమంత్రాలు, సర్వయంత్రాలు, సర్వతంత్రాలు మాత స్వరూపమే. మాత బ్రహ్మరంధ్రమునందలి సహస్రారమున మనోన్మణి అనే నామంలో ఉండి శివునితో ఐక్యమై జగన్మాతగా, మాహేశ్వరిగా, మహాదేవిగా ప్రకాశిస్తోంది. మాత మహాలక్ష్మీ రూపిణిగా భక్తులకు సర్వసంపదలు, సుఖాలను ప్రసాదిస్తోంది. శ్రీ లలితామాత పూజ్యురాలు, భక్తుల మహాపాతకాలను నశింపజేస్తుంది. మహాశక్తిమంతురాలు, భక్తులపై అమిత ప్రేమ కలది. మహాభోగములు, మహా ఐశ్వర్యములు, మహావీర్యము, మహాబలము కలది. కనుకనే ఇవన్నీ భక్తులకు ప్రసాదిస్తుంటుంది. మహాబుద్ధి కలది, అణిమాది అష్టసిద్ధులు కలిగినది. మహాయోగిని కనుకనే మహాతంత్రములు, యంత్రములు, మంత్రములు కలిగి భక్తులకు దివ్యశక్తులను ప్రసాదిస్తుంది. పంచబ్రహ్మలపై ఆసీనురాలైన శక్తి స్వరూపిణి. 64 కోట్ల యోగినులచే మహాపూజలందుకొను మహాదేవి. భైరవునిచే పూజలందుకుంటున్న మహాభైరవి. కల్పాంతరమున శివుడు తాండవం చేయుచుండగా తాను ఒక్కతే సాక్షి మాత్రంగా ఉండే మాత మహాకామేశ్వరుని, అంటే సహస్రారంలో ఉన్న మహాకామేశుడు, ఆయనకు పట్టపురాణిగా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తోంది. మాత 64 కళల స్వరూపం. మాతను 64 కోట్ల యోగినీ గణాలు సేవిస్తున్నారు. మనువు, చంద్రుడు, కుబేరుడు మొదలగు 12 మంది ఉపాసకులు మహాషోడశీ విద్యను ఉపాసించారు. శ్రీ లలితామాత పూర్ణచంద్రమండల మధ్యన అమృత కిరణములతో మహాతేజోవతురాలై స్థిరంగా ఉంది. చంద్రుని వంటి అందమైన రూపం 16 కళలతో ప్రకాశించు మందస్మిత వదనారవిందంతో ఈ చరాచర జగత్తును ఆనందింపచేయుచు పరిపాలిస్తోంది. ఇంతటి మహాదేవి శ్రీచక్రంలో పద్మరాగ మణుల కాంతితో అధిష్ఠించి ప్రకాశిస్తోంది. ఈ దేవతయే పార్వతి. ఈ దేవతయే పద్మముల వంటి నయనములతో భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తోంది. ఇంతటితో 10వ భాగం పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో 249వ నామం నుంచి మళ్ళీ తెలుసుకుందాం.